ఉదయం పూట లేచిన వెంటనే లీటరం పావు గోరువెచ్చని నీళ్లు త్రాగితే ఆ నీళ్ల బరువు పొట్టలో పడి ఆ బరువెల్లి మలం ప్రేగ నెత్తిన పడి ఆ తోపుడికి ప్రేగుల్లో కదలికలు మొదలవుతాయి. మనసు పెట్టి సంకల్పాలు చేస్తే మోషన్ బాగా అవుతుందని నేను చెప్తూ ఉంటాను. అట్లా ఉదయం పూట నీళ్లు త్రాగేటప్పుడు మరి కూర్చుని త్రాగాల లేకపోతే నుంచుని త్రాగాల, ఎలా త్రాగితే ప్రయోజనాలు వస్తాయని చాలామందికి సందేహాలు వస్తూ ఉంటాయి. నీళ్ళని పడుకుని తప్ప కూర్చుని త్రాగినా మంచిదే, నుంచుని త్రాగినా మంచిదే. పడుకుని త్రాగితే ప్రమాదాలు. అది ఒక్కటి చేయకండి, మీరు ఎలా కన్వీనియంట్ ఉంటే అట్లా త్రాగండి. ఎందుకు అంటే మనం కూర్చున్నా లేకపోతే నుంచుని త్రాగినా పడాల్సింది పొట్టలో. కాస్త నీళ్లు త్రాగిన తర్వాత కూర్చోకుండా 4-5 అడుగులు అటు ఇటు నడుస్తూ ఉంటే కదలికలు బాగా వస్తాయి కదా, దానివల్ల మోషన్ బాగా జరుగుతుంది. నీళ్లు త్రాగటంతో పాటు మీ మనసును పొట్టా ప్రేగుల మీద పెట్టి ఆలోచన చేయండి. నీళ్ల బరువు ఎక్కడ పడింది, ఆ బరువు కదలికలు ఎట్లా వస్తున్నాయి, మోషన్ ఎక్కడ జరిగింది, ఎలా జరుగుతుందని ఆలోచన చేస్తే మజిల్స్ రిలాక్స్ అయ్యి ప్రేగుల్లో అట్లా మలాన్ని వదిలేస్తే చక్కగా మలం కిందకు జరుగుతుంది. నీళ్ళ తోపిడికి స్పీడ్గా జరిగి తక్కువ సెకండ్స్లో జాడించి పెద్ద మోషన్ అయిపోతుంది. అందుకని నీళ్ళని అట్లా త్రాగటం, మనసు పెట్టడం, నుంచుని కానీ కూర్చుని కానీ మీ కన్వీనియంట్ బట్టి త్రాగి ప్రయత్నం ఇలా చేస్తేనే బెనిఫిట్స్ బాగా వస్తాయి, మోషన్ బాగా అవుతుంది.